రంగుల రంగాని
దేశాలు తిరిగేటి ఈ దేవతంగాని
అనుకోనుండేది మంగళాలెక్కడ, మనసుకోనుండేది తామురాలెక్కడ, నీ విరుతంతము నాకు చెప్పావే. అమ్మ మేము రోజు బంగ చోటు రాజ్యానికి లంక దొంగ బల్లము ఏడ పొద్దుకున్న గాన్నే పంటం. ఇంతకు నీ ఊరు, నీ రాజ్యము, నీ దేశం ఇప్పుడు ఏం పొడగొట్టుకుని ఏమనుకున్నాడుతున్నావు తల్లి?
హరరరరర కారణము వల్లుడు బాలా సీతల దేవి గమలారా. నాయనా నాది ఏ ఊరో కాదు, ఏ రాజ్యమో కాదు, గడవండి సిలకపోయిన పట్టణ నా భర్త పేరు సిలకపోయిన మారదు, నా పేరు సీతలాదేవి నాన్న. అరే ఏ తల్లి కోరుకున్న ఏ తల్లి కోరుకున్న కొడుకులు పుట్టాలి, కోరిక తీరాలి, బిడ్డలు పుట్టాలి, భ్రమ తీరాలన్నారు. ఆడపిల్ల లేని సావుదాసు సొన్నాయి లేని పెళ్లి చేస్తున్నారు ఎవల. అగో కావాలను మొయ్య కొడుకులు ఉండాల, కన్నీళ్ళు ఏ బిడ్డలు ఉండాలి, అక్క బిడ్డ ఆకలి కంద సెల్ల బిడ్డ చేతి కంద పర పిల్ల గాజులు పెడితే పైకం సేట అన్నారట. అగో తర్రైన బొర్రైన తన సేన వండల తన కొమ్మి నిండాల గుడ్డిదైన కులత్త తన కడుపు తన ప్రేమ తీరాలంటారు. అగో కోడల్ని కొయ్య రాజ్యం అల్లు అడగరాజ్యం బిడ్డలు సవరాజ్యం కోటి వరలు పోసిన కోడలు బిడ్డ కాదు, అతికే వరలు పోసిన అల్లుడు కొడుకు కాదన్నారట. అగో లంగైన దొంగైన ఒక్కగాను ఒక్క కొడుకు ఉండాలి. ఎందుకొరకంటే మంచాల పడ్డనాడు అమ్మాయి రాజును గడపడు ప్రారంభమైనాడు. ఇగో గిటవంటి కర్మ చేసే కొడుకులు ఉండాలంటారమ్మా. అగో ఎడ్డిదో గుడ్డిదో ఒక్కగాను ఒక్క బిడ్డ ఉన్ననాడు. ఆ బిడ్డ పెరిగి పెద్ద అయినాడు, ఎత్తి ఏరా కన్నమిచ్చి పెళ్లి చేసినాడు. పాటరా. అగో ఒక్కనాడు ఒక్కగాను ఒక్క బిడ్డ ఉన్ననాడు. ఆ బిడ్డ పెరిగి పెద్దదైనాడు, ఎత్తి ఏరాల కన్నమిచ్చి పెళ్లి చేసినాడే. అగో అవ్వ ప్రాణం ఏంద్రాన పానం ఏందన నోట నోరు పెట్టి సేల మూతి పెట్టి ఓ అని వరుతున్న ఆడపిల్లలుంటేనా నాగరపాన ఎడితేనే బిడ్డలు లేరు నానా. అమ్మా ఆది నారాయణుడా నారాయణ, ఆది నారాయణుడా నారాయణ.
అయ్యో ఓ దేవ సంగం అయ్యా సంగమా,
ఓ దేవ సంగమయ్యా సంగమయ్యా,
రేపు రేపాడి కల్లా నాయన,
రేపోరే వారి కల్లా ఓ నాయనా,
రేపు రేపాడి కల్లా కమలారు,
రేపోరే వారి కల్లా ఎవరారు,
ఇయ్యో నా కర్మ దక్కు ఉండి ఓ నాయనా,
నాకవరకండి ఓ నాయనా,
మంచాల పట్టనాడు కమలారు,
మంచాల పడ్డనాడే ఎవరారు,
నా ప్రాణం వెళ్ళిపోతే ఓ నాయనా,
నాగారు వెళ్ళిపోతే ఓ నాయనా,
వెనక మరలి ఏడుసేటి బిడ్డలో
బిడ్డలు
బిడ్డలు లేకపాయే అమలారా.
లేకపాయే ఎవరారు.
నాయనా తిరునంతరలోక నడుతున్న లోకం రథ విడిమెత్త వరమోడి గల సామతి విడిమెత్త సంతాన బలం ఓడి కట్టలేదు నాకు.
అమ్మా
నా గర్భాన ఇద్దరు కొడుకులు ఇద్దరు కోడలు ఉన్నారు. నా గర్భాన ఒక్క ఒక్క బిడ్డ లేదని అగో తిరిగిన తిరులోకం నడుస్తున్న లోకము నాయనా ఈ గుడిలో పోయి ఎత్తన చేసి పూజలు పని చేసినవయ్యా.
అమ్మా, నీకు అడవిలో సంతాన ఫలము లేదన్న మానవుడు ఎవరమ్మా?
లైట్ పని చేస్తే
ఆడి వల్ల అందరికీ కలిగే ఉంటుంది. కొన్ని గ్రహాల వల్ల సంతానం దూరమైంది. సంతానం ఇద్దరు మగోళ్ళంటూ కాపాడు ఆడి వల్ల.
జర సైలెన్స్ సైలెన్స్ జర పుణ్యం.
అమ్మా, నీకు సంతాన ఫలము కావాలంటే నీకు సంతాన ఫలము నేను ఇస్తానన్నాడు భగవంతుడు. అమ్మా, నీకు ఏనాడు కనుక సంతాన ఫలము నేను ఇత్తగాని కాకోల కన్ను మూయి పిట్టోల నోరు తెరువు.
అరే వల్ల
నీకు నాకు నీకు నాకు సెట్టేకమ్మాయి
దోసల్లా
దోసిట బలవేత్త నీకు నాకు దోసరికమ్మాయి. దోసిట బలవేత్త నీకు నాకు దోసరికమ్మాయి.
కొంగు తప్పన కొంగుల పొలం, ఓడి తప్పన ఓళ్ళ పొలం, సింగు తప్పన సింగుల పొలం.
కొంగుల బలమెత్త కొంటరికమని, ఓళ్ళ బలమెత్త వలి కింద వరు, సింగుల బలమెత్త సిద్ధి కింద వరు.
అయ్యా సంతానం ఇతనే వాళ్ళు చెప్పు.
అమ్మా, నీకు సంతాన బలము కావాలంటే కాకోల కన్ను మీ పిట్టోల నోరు దగ్గర రెండు అస్తాలు వాళ్ళ దగ్గర సిరిపాల దగ్గర.
సరే వేసరా.
శివ శివ భగవంతుడు దేవుడు భగవంతుడు చూడవు దేవుడు శ్రీమయ్యా అని
భగవంతుడు దేవుడు
ఒక సంఖ్యకున్నది బంగారీ దూరి బంగారీ దూరాల చెయ్యి పెట్టినాడు దేవుడు. పదిమారు ఒక్కటి పదహారు రెండు రెండు పొలాలు చేతబట్టినాడు. పొలము చేతబట్టిండు కొండ విద్ద కోది విద్ద నాలుగు విద్ద కరువు పువ్వులు చెప్పిన పిల్లలు విత్తలు కొల్ల కురుమతలు కోడి బండారు పత్తి బండారు గిద్దు చేతబట్టిండు. భగవంతుడు పొలాలు తయారు చేసిండు. నరుడు కొట్ట దెబ్బ ఏ వాడు తట్టుకుంటాడు కానీ దేవుడు కొట్ట దెబ్బ ఏ వాడు తట్టుకోడు. బాబా తెరు
ఏంటి
ఏం చేస్తారా పాడకవు?
నోరు.
నోరు మరి?
ఇంకా కొద్దిరా, ఇంకా కొద్దిరా, ఇంకా కొద్దిరా. కొంతమంది ఆడో లాభత్తులు కొద్ది బగ్గ తెస్తారు, నువ్వు ముత్తత్తులు తెస్తున్నావు ఎందుకు?
ఓ ఎట్టడ మంచి వేలక్క మంచి ఉనకలు తెచ్చలు లేచి బలాలు ఏమన్నా ఇదిలో లబ్బర్ అనుకున్న తోలు నోరే సాగడు తాగుతుంది నాయ్యా.
అది అడకరాపోయినా ఈ ఊళ్ళే. ఇంకా కొద్దిరా నావ తెరువు తెరువు అంటే ఇరవై ఐదు రూపాయల చేపేస్తాడే పదట్టు తెరిచిండు. భగవంతుడైతే
అంటే
బాబా మారింది మారింది, ఈ
సాల్వాపూర్
ఓయ్ అది ముఖ్యకు ఓయ్యా
కాలువ మొత్తం మారిందమ్మా. కాడి ఓని రామన కాడు ఓని భారతం కాడు ఓని గుడి కాడు ఓని
అదిలే మీకేమైతుంది?
రామ రామ అంట సప్పట్లు కొడితే మనం చేసిన పాపాలు తొలగిపోతాయి. ఇంతకుముందు సంతానం అయ్యాక కొంతమంది కొట్టరు, కొంతమంది కొట్టలేదు. కొట్టిన వాళ్ళ పాపాలు నచ్చి కొట్టని వాళ్ళని గట్టిగా కూర్చోడు. మీరు సప్పట్లు కొడితే ఏనాడు కనుక నా చేతులకి ఏళ్ళు ఎట్లా, మీ చేతులకి ఏళ్ళు కట్టుంటే రేపు చేతులు మీ చేతులకి ఇట్లా అయిపోతాయి.
మంచి అబ్బాయి గిట్టంటే మన నవ్వేది.
ఒకవేళ కనుక భగవంతుడు ఇచ్చిన చేతులు ఉంటేనే కొట్టుర్రు, లేకపోతే సప్పుడే కూకోరు రామా. సప్పంటా సప్పట్లు
తప్పట్టు కొట్టే
భగవంతుడు సంతానం ఇచ్చిన చూడు అంటే ఎండుకొండ మీదానే దేవుడు పుట్టిండు సంగమా.
దేవుడు పుట్టినో.
ఎవడు ఎవడు వాడెవడే ఎవడు ఎవడు వాడెవడు ఎక్కడ ఎక్కడ వాడు ఎక్కడ ఎక్కడ పక్కన వచ్చనా
ఎవడే ఎవడు వాడు ఎవడే ఎవడు వాడు ఎవడు ఎక్కడ ఎక్కడ వాడు ఎక్కడ ఎక్కడ పల్లకింద వచ్చరా
వచ్చనా డోరి కింద వచ్చనా వచ్చనా సిగల కింద వచ్చనా?
ఎక్కడ దొరికింది వచ్చరా. గంటల వర్షి గాలు తడకొడక రో అనుకున్నారు అనుకున్నాడు అది
ఇవాళ రేపు దొంగలు నమ్మతట్లేదురా.
ఎందుకు?
ఏడో చీకటి దగ్గర దాక్కుంటారు. గట్ల ఏమన్నా అన్నాడు
ఈ అనుభవం మనం పోయొచ్చి అట్లా పోయి
సరే
కానీ ఏమన్నా అన్నాడు జర దయ చెప్పే, దండ పెట్టి చెప్పే, వాడెవడు చెప్పే చూస్తున్నాయి.
జయ చెప్పే, ఈ దండబెట్టి చెప్పే, వాడెవరు చెప్పే, ఈ ఉత్సవం చెప్పే.
ఒరే యువతరావు తాను ఉత్తపాడాడు రామా
కరీనాదా ఆనాడు భార్య భర్తలు సంతానం తిన్న వాళ్ళు భార్య భర్తల భవనాల వేడి కట్టాల వాళ్ళు. అరే మనకు మనకు మిత్తల బంగారు భవనాల వేడిక భర్తల భార్య భర్తలైనది. అరే పొద్దు పొద్దుల్లో రెండు పొద్దుల్లే రెండు ఏమన్నా
పొద్దులే రెండు ఓ ఇల్లార కొద్దియారో
అలుగులు మలుగులు దాటి వస్తారమ్మా ఎవరన్నా
గోపియాలో.
నీరు నిమ్మాలెల్లి నీలవేణి దాటి ఏమన్నా
నీరు
ఓమే నిరోలు వల్ల రంగంగా నిరోధ వెనక పని అత్తను భార్య భర్తలు వాళ్ళు.
ధనాధన వాటగానాడు భార్య భర్తలు డోగిల్ల ముందుకు వచ్చిండ్రు.
గో గో
మైకి మింగింది అయింది ఇది.
లంజముండ మైకులు మీద కావచ్చు, గుడి మీద మైకులు.
ఏం చెప్తా
ఏం చేస్తానవే
బోయ ఇప్పుడే ఇప్పుడే జలములో జలగమలాడుచున్నాను.
అంటే ఏమన్నట్టు?
బట్టలు ఇక్కడ తెచ్చి బాత్రూంలో కూర్చుని తానం చెప్తాను.
ఓహో, బట్టరాయి ఇడిచేతి బాత్రూమ్ కూడా తానే చేస్తానవా?
అవునండి.
ఆ మరి ఇంత లేట్ ఎందుకైతుంది అన్న?
ఓయా నేను ఇప్పుడు ఇలా చక్కరని కరెంట్ పోయింది, నల్ల బంద్ అయింది. ఇటు తెచ్చిరా మళ్ళీ మళ్ళీ ఏం కట్టుకోనని ఈనాడు పేపర్ దాన్ని కూడా ఇల్లు కూర్చున్నా.
ఎవడేసి
వాడెవడేసిండే?
పాయా పేపర్ చారుకులు తలపెట్టున్నది.
ఆహా,
ఇక బలమలక వేసిన బాత్రూంలో
ఓ లంజముండ కళ్ళ టీవీ పెట్టుకొని ధ్యానం చేయను నైట్ వేసుకొని.
ఏవు దిక్కోలమ్ముడు కొడుక ఇలా మోబాలను ఉరికి అలా సప్పుడు అవుతుందని
అద్దు
అగో చూడు, అందుకే గజ ఊకున్నాడు చూడు నీ ఆయనే.
దా.
అగో చూడు, అగ్గో ఇటు నీమగని అటు నుంచి అడుగుతాను, ఇటు ఇటు నడు బయటికి రా, నడు.
అత్తానా ఆయననా? ఓయా వస్తానా? గల్లున్నా గల్లున్నా కరణల్లే కావాలా, గల్లున్నా గల్లున్నా కరణల్లే కావాలా.
గల్లున్న గల్లున్న
చెప్తుంటే
చూసినావా?
సాతి లేకున్నా కానీ చదువుడు ఎక్కువ దీనికి.
ఇక బలవత్త ఉన్నది, వత్త ఉన్నది, మొగలాంటి దర్వాజు ఏమి ముందుగా బాల లోపల వెళ్ళిరా
అయ్యో
అరమోరా అయోధ్య రఘురా
అయ్యో అయ్యో
ఇటు ముందు కట్టాలి.
ఏముంది
బాగా చూసినావా?
అయ్యో
చూస్తాను.
చూస్తాను చేత నీ కొరకు
ఆవు
రైట్ ముందు రావచ్చరమ్మా.
ఏంటి అబ్బాయి ఎవరు?
అయ్యో దవద ఉరికొస్తా.
దాసి, నీ పేరే పేరే
ఓ అయ్యో నా పేరు నీకు తెలియదా?
పేరే
మా ఆయన ఆయనే, ఆయన నామవాడు కుర్చీలో కుర్చీలో కూర్చుంది ఆయన.
ఎవరు? ఓ గాయన.
ఆయన నామవాడే.
ఈ ఆయన దగ్గర ఉంటే ఏమంటారు అది ఏ
ఆయన పేరే పేరుకేనా?
ఆయన పేరు ఏం పేరు?
పేరు?
పట్టు గుత్తుల పర్వతాలు బక్క పిల్లల భారతం.
మరి నీ పేరు?
పక్క పిల్లల
బక్కపిల్ల భారతమ్మ.
అంతే
ఆయన నాకు ఆ పేరు పెట్టిండు మంచుకుంటుంది అని నేను ఆయనకు పేరు పెట్టినా.
ఆయనే ఆ మంచిగున్నదే పేరు అయితే.
మంచి పని చేశారు.
అట్లా ఓ
కానీ దాసి, మరి నీ మొగడు బాగా ఆయనక ప్రేమగా ఏమనిపిస్తాడే?
ప్రేమ పెద్ద పిట్ట అనిపిస్తాడు.
పెద్ద పిట్ట. మరి
ఆయన సమరం ఉన్నప్పుడు సమరకాకి
అంతే.
మరి ముద్దుకు
ముందుగా నాకు అత్త నాకు అత్త నాకు అత్త
అంత వేరేది మళ్ళా.
గద్దల పోయి ఇంకోటి అనేది.
ఇంకో ఇంకోటి
గట్ల పిలుస్తాడు నా మొగడు.
దాసి, సురారు ముప్పై మూడు కోట్ల దేవతల పూజకి వెళ్ళిపోయాను.
ఓ అవునయ్యా
కాలు కడుగు.
లోని లోగిళ్ళు నిండినాం మేము.
అవునయ్యా
కానీ దొరసారి రెండు జీవుల గర్భవతి.
అవునా?
దారిలో అనవకి
మా యారాల మా మా పెద్ద యారాల ఆమె యారాల మంచి కూర్చోవాలి పాపం.
అయ్యో బిడ్డ గద్దె కిందారిందా? అరే
ఆ ఎత్తుకద్దే పాపం చాలు.
దాసి,
ఓ
నా భార్య రెండు జీవుల గర్భవతి. నా భార్యను మంచిగా చూసుకో.
సరేనయ్యా
చేతిలో నేను పెట్టిపోతానా?
అవునయ్యా.
ఇట్రా
అయ్యో నా మొగడు అరే కూర్చున్నాడు పాడు ఇదే కూతురు
అడగుకో.
అయ్యో కూర్చొని కొడుకారా ఫోన్కి.
ఇది కుడకలకని ఆశపడుకుంటుందిరా.
ఇంకో నాయన కొడుకుల పండుగ తల్ల
లే గో ఇటు కూకో.
మళ్ళీ కూర్చోనా?
లే
ఏ మెల్ల కొడుకు దెబ్బ.
అయ్యో మళ్ళీ చేస్తుందా?
దాసి, నా భార్య రెండు జీవుల గర్భవతి.
ఓ ఏమండి పోతున్నా?
ఓ తన్నయ్యో అని బెంగటి
ఆయన బెదిరిండు.
ఆయన మా బావ, మా పెద్ద బావ.
దాసి, నా భార్య పైలం రెండు దీవుల గర్భవతి.
అవునయ్యా.
మరి ఒకవేళ వేనాడు నా భార్యను మంచిగా చూసుకున్నాను.
సరేనయ్యా.
అప్పుడు కనుకనేమి రాజుల రాజు చూడు, రాజులు తిలకపోయిన రాజు భార్యను తీసి దాసోళ్ళ చేతుల పెట్టిండు. రాజు కనుకనేమి చూడు, నేను ఏలే రాజ్యం వ్యర్థం చేసుకొని సురాన ముప్పై మూడు కోట్ల దేవతల పూజకి వెళ్ళిపోయినా. ఆ రాజు కనుక తల కిరీటాలు బుధ కిరీటాలు నిలువు దోపిడి కాళ్ళ పాకొళ్ళు నూరు వజ్రాల కట్కం చేత పట్టుకో.